చిత్తూరు నగరంలోని గిరింపేట మ్యాంగో భవన్లో జిల్లా రచయితల సంఘం ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు కట్టమంచి బాలకృష్ణారెడ్డి అధ్యక్షతన నెలవారీ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న విశ్రాంత ఆల్ ఇండియా రేడియో సంచాలకులు డాక్టర్ నాగసూరి వేణుగోపాల్ మాట్లాడుతూ మనిషికి ప్రాణం ఉన్నంత వరకు సంఘంలో విలువ ఉంటుందని, ప్రాణం పోయిన తర్వాత అందరి జ్ఞాపకాల్లో మనిషి గుర్తుండాలంటే అది సాహిత్యకారునికే సాధ్యమవుతుందని స్పష్టం చేశారు. రచనలు, కవితలు, సాహిత్యాలు చిరకాలం సమాజంలో నిలిచిపోతుందన్నారు. ఈ అవకాశం సాహితీవేత్తలకు, కళాకారులకే దక్కుతుందన్నారు. అలాంటి గొప్ప కార్యక్రమాలు నిర్వహిస్తున్న రచయితల సంఘ సభ్యులను ఆయన అభినందించారు. సంఘం జిల్లా అధ్యక్షులు గిరిధర్ మాట్లాడుతూ సమాజంలో కనుమరుగవుతున్న సంస్కృతి సాంప్రదాయాలను, హిందూ పద్ధతులను, సాహిత్య సంపదను పరిరక్షించుకోవడం మనందరి బాధ్యత అన్నారు. ప్రభుత్వం కవులను, సాహితీవేత్తలను గుర్తించి వారికి సన్మానాలు, సత్కారం చేయడంతో పాటు సాహిత్య సంస్థల అభివృద్ధికి చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అతిథి కృష్ణమూర్తి, ప్రముఖ కవయిత్రి అరుణకుమారి, పలువురు కవులు పాల్గొన్నారు.
నవలను పరిచయం గావించుకోవడానికి ఒక శుభ పరిణామంగా భావిస్తూ చిత్తూరు జిల్లా రచయిత సంఘం భావిస్తానని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఇచ్చేసిన వారు ప్రతి ఒక్కరికి మరొకసారి జిల్లా రచయిత సంఘం తరఫున నమస్సుమాంజలు మరియు స్వాగతం తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమం చిత్తూరు జిల్లా రచయిత సంఘం అధ్యక్షులు శ్రీ ఎస్ గిరిధరన్ గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ అందరి కరతాళ ద్వారా ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారకులు, రూపకర్త అయినటువంటి ఆల్ ఇండియా లెవెల్లో ఆకాశవాణి కేంద్రాల్లో, వివిధ కేంద్రాల్లో సంచాలకులుగా పనిచేసి తెలుగు భాషకు విశిష్ట సేవలు అందించినటువంటి వ్యక్తి.
చెప్పారు కదా, నైన్టీన్ థర్టీ మదనపల్లిలో బ్రిటానియా ముద్రాక్షరశాల అంటే ప్రింటింగ్ ప్రెస్, అక్కడ అచ్చైన పుస్తకం. ఆ పుస్తకాన్ని తీసుకొచ్చి నాకు ఇచ్చారు. దీన్ని ఒకసారి పరిశీలించండి, ఏదైనా ఒక వ్యాసం రాస్తే మంచిదేమో అని వారు నన్ను కోరారు. నేను అప్పుడే మద్రాసు నుంచి వచ్చాను. మద్రాసులో నేను మూడున్నర సంవత్సరం పనిచేసినప్పుడు మూడు పుస్తకాలు నేను కృషి చేశాను. ఒకటేమో పొట్టి శ్రీరాములు గారి జీవిత విశేషాన్ని తెలిపే ఒక మూడు వందల పేజీల పుస్తకం. అలాగే ఇప్పుడు తమిళనాడుగా పిలువబడుతున్న తమిళ ప్రాంతంలో మహానుభావులు చాలామంది ఉన్నారు, అందులో తెలుగు వాళ్ళ సంఖ్య గణనీయంగా ఉంది. అలాంటి ఒక ముప్పై ఐదు మంది జీవిత విశేషాలను తెలిపే పుస్తకం దక్షిణాంధ్ర దారిదీపాలనే పుస్తకాన్ని అప్పుడప్పుడే మేము.